ఎవరికో ఫోన్ చేయి, టపాసు పెడుతున్నారు వాళ్ళ. రామను.
వెళ్ళిపోయింది కదరా పవన్, వెళ్ళిపోయిందిరా. ఇక్కడ సింబల్ ఈ పక్క చూపించినాడు, ఈ పక్క తిప్పాల, తప్పు పెట్టినాడు. రొటేట్ రాంగ్ డైరెక్ట్. అది కాదు, ఇట్లా తిప్ప, ఇక్కడ చూడు, ఏడు ఇట్లా చూపించినాడు, అట్లా తిప్పినాడు.
ఆయనకి ఇచ్చే, ఆయనకి ఇచ్చే ఫస్ట్, పాపం ఆయన అడుగుతా ఉన్నాడు.
అందరికీ ఇక్కడ విచ్చేసిన ఎన్టీఆర్ యూత్ అసోసియేషన్ యూత్కి ఆ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు మన జూనియర్ ఎన్టీఆర్ గారు బర్త్డే జరుపుకుంటున్నారు. యాక్చువల్గా ఐదు వేల మందికి ఫోటోషూట్ ఉండింది. కొన్ని కారణాల వల్ల అది నిలిపివేయబడిందంట, ఆ సమాచారం అందింది నాకు కూడా. కానీ నెక్స్ట్ టైం ఖచ్చితంగా ఎన్టీఆర్ బర్త్డేకి నేనే నల్లచెరువు మండలంలో ఉండే యూత్ని ఖచ్చితంగా ఎన్టీఆర్ దగ్గర తీసుకుపోతానని తెలుసు తెలుపుతున్నాను.
హలో,
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి ఎన్టీఆర్ అభిమానులకు మరియు ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం.
నల్జూరులో ఉన్నారు.
అలాగే మన నల్లచెరువు ఫ్యాన్స్ అసోసియేషన్ లీడర్ షబ్బీర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మనం, సారీ ఇంతియాజ్ అన్న ఆధ్వర్యంలో మనం జూనియర్ ఎన్టీఆర్ గారి బర్త్డే ఘనంగా జరుపుకుంటున్నాం కాబట్టి ఆయనకి మన కృతజ్ఞతలు చెప్పాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. మన జూనియర్ ఎన్టీఆర్ గారు ఈరోజు ఒక గ్లోబల్ స్టార్ స్థాయిలో మరియు ఎవరికి అంతు చిక్కని స్థాయిలో ఉన్నాడు. ఆయన ఇలాగే కొనసాగి కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాంటి బర్త్డేలు ఇంకెన్నో జరుపుకోవాలని మన ఎన్టీఆర్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
అభిమానికి
అదే రండి, మీరు కేక్ తీసుకుంటారు రండి.
విశ్వవిఖ్యాత నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి మనవడు చిన్నరామయ్యకి జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ముందుగా మన జవాన్ మురళీ నాయక్ గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని రెండు నిమిషాలు శ్రద్ధాంజలి ఘటించాల్సింది కోరుకుంటున్నాను.
మౌనం పాటించాలి.
మౌనం పాటి మౌనం పాటించాలని కోరుకుంటున్నాను.
చెప్పులు చేసి.
విశ్వవిఖ్యాత నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి మనవడు చిన్న రామయ్యకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, చిన్న స్థాయి నుంచి పై స్థాయికి ఆస్కార్ స్థాయిలో global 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 star గా ఆయన ముందుకు సాగిపోతూ వాళ్ళ తాతగారి నటన వాక్చాతుర్యంతో భవిష్యత్తులో ఇంకా ముందుకు సాగాలని ఆయన అభిమానులకి చాలా దగ్గరగా ఉంటారు.
Global star, global star మనస్ఫూర్తిగా.
అదే రకంగా మే ట్వంటీ ఆయన జన్మదిన సందర్భంగా యమదొంగ అనే చిత్రం కదిరి కదిరిలో ప్రదర్శించబడింది. అక్కడ వచ్చే అమౌంట్ ఆ చారిటీకి, బసవతారక్ క్యాన్సర్ హాస్పిటల్ కి అమౌంట్ అంతా చేసి అభిమానులకి చేదోడు వాదోడుగా ఉంటాడు. ఏ నిమిషం గానీ అభిమానులకి దగ్గరగా ఉంటాడు. రాష్ట్ర నియోజకవర్గ మన నరేంద్ర చౌదరి అన్న ఆదేశాల మేరకు నల్లచెరువు మండలంలో ఈ రోజు జన్మదినం జరుపుకుంటున్నాము. రాష్ట్ర నియోజకవర్గ స్థాయి అభిమాన సంఘాల ఆదేశాల మేరకు ఈ రోజు ఆయన జన్మదినం ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరికీ, నందమూరి అభిమానులందరికీ స్వాగతం, సుస్వాగతం. వన్స్ మోర్ హ్యాపీ బర్త్డే తారకన్న. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా అభిమాని మా బషీర్ బషీర్ అన్న గారి అభిమాని కూడా ఈరోజు జన్మదినం జరుపుకుంటున్నారు. ఆయన కూడా ఒకసారి హ్యాపీ బర్త్డే బషీర్ అన్న, ఆయన అభిమాని కూడా చేసుకుంటున్నాము. ఓకే.